హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి భోగి అయిపోయినది, సంక్రాంతి కూడా అయిపోతుంది. మనకి రేపు కనుమ, బుధవారం 2025 15వ తారీఖు జనవరి కనుమ పండుగ అనమాట. కనుమ రోజు ఏం చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి? కనుమ రోజు గోపూజ చేసుకోవాలండి. పశువులను పూజ చేస్తారనమాట. గోపూజ ఎందుకంటే గోవులు రైతుకి సంవత్సరమంతా కష్టపడి పొలాలు దున్ని అలసట తీర్చుకోవటం కోసం సంవత్సరంలో ఒక్కసారి గోపూజ అనేది ప్రతి ఒక్కరూ కూడా కనుమ రోజు గోపూజని, పశువులని పూజ చేస్తారనమాట. రైతన్నకు సంవత్సరం అంతా కష్టపడి పూజ చేసి కష్టపడి పొలాలు దున్ని మనకి రైతన్నకు ఎంతో ఉపయోగంగా పడతాయండి ఎద్దులు. కాబట్టి ఎద్దులను మనం పూజ చేస్తే కనుమ రోజు చాలా చాలా మంచిదనమాట. ఇంట్లో కనుమ రోజు గోపూజ చేయలేని వాళ్ళు ఇంట్లో గోమాత అంటే గోమాతను పెట్టుకొని కూడా పూజ చేస్తే చాలా చాలా మంచిదనమాట. గోమాత అండి, సమస్త దేవతలు కొలువై ఉన్నటువంటి గోమాతని పెట్టుకున్నాను. బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో పాటు లక్ష్మీదేవి, సరస్వతీదేవి, సమస్త దేవతలు కూడా గోమాతలో కొలువై ఉంటారు. కాబట్టి కనుమ రోజు గోమాతని పూజ చేస్తే సకల ఐశ్వర్యాలు, అష్టైశ్వర్యాలు కూడా చేకూరుతాయి అన్నమాట. నేనైతే గోమాత ఫోటోని పెట్టుకున్నానండి. పెట్టుకొని గంధము కుంకుమ బొట్టులతో గోమాతని, బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ఇలా అలంకారం చేసి పెట్టుకున్నాను. ఒక పటాన్ని పెట్టుకున్నాను. తర్వాత గోపూజ చేసుకునే వాళ్ళు లక్ష్మీదేవిని కూడా పెట్టుకొని అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులు అనేవి పెట్టుకోవాలి. ఒక్కళ్ళు, లక్ష్మీ గవ్వలు, చిట్టిగాజులు, ముత్యాలు, అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ, శంకుచక్ర నామాల కుంచం, లక్ష్మీ కుంచం, వెంకటేశ్వర స్వామి విఘ్నేశ్వరుని కూడా పెట్టుకుని పూజ గదిని ఇలా సిద్ధం చేసుకున్నానండి. దీపారాధన కుందులు కూడా పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత మనము చక్కగా గోమాతని పువ్వులతో అలంకరణ అనేది చెయ్యాలి. ఎందుకంటే గోవు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. ఎప్పుడూ కూడా గోవులను, ఎద్దులను, పశువులను కొట్టకూడదండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కొడితే ఆ పాపం అనేది మనకు తగులుతుందనమాట. ఎందుకంటే గోవుని పూజించాలి. గోవుని పూజిస్తే మనకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు కూడా ఉండవు అనమాట. గోవులో సమస్త దేవతలు కూడా కొలువై ఉంటారండి. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం గోమాత. చాలామంది గోవుని ఎట్టబడితే అట్ట కొడుతూ ఉంటారు. అలా కొట్టకూడదండి. ఎందుకంటే గోవు లక్ష్మీ స్వరూపం. అలా కొడితే లక్ష్మీదేవి మన ఇంట్లో నిలబడదంటారండి. కాబట్టి గోవుని సాధ్యమైనంత వరకు మీరు పూజించకపోయినా పర్వాలేదు, కొట్టడం మాత్రం అలా చేయకూడదు అనమాట. ఎందుకంటే గోవుని కొడితే మనకి ఎలాంటి కూడా కష్టాలు వస్తాయండి. ఆ కష్టాలు ఎమ్మటే చూపిస్తుందన్నమాట గోమాత. అందుకనే గోవుని ఎట్టి పరిస్థితుల్లో కూడా తన్నటం కానీ, తోకవైపు కొట్టటం కానీ, ముందు వైపు కొట్టటం కానీ మనం చేయకూడదండి.
గోవులో చూసారా, సమస్త దేవతలు కూడా మిళితమై ఉంటారు. ఒక్క గోమాతను పూజ చేస్తే అన్ని దేవతలను మనం పూజ చేసినట్టే అనమాట. ఇలాగా గోమాతను మీకు నచ్చిన పువ్వులు ఉంటే చక్కగా అలంకరణ చేసుకొని పెట్టుకోవాలి. పూజ గదిని అంతటిని కూడా అలంకరణ చేసుకోవాలి. ఇలా పువ్వులతో మనకు దగ్గర ఉన్నటువంటి ఏ పువ్వులతోనైనా అలంకరణ అనేది చేసుకోవాలన్నమాట. పువ్వులతో అలంకరణ చేసిన తర్వాత మనము చక్కగా ఇలా దీపారాధన చేసుకొని పెట్టుకోవాలండి గోమాతకి. కనుమ రోజు ఏం చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి అనేది ఈరోజు వీడియో అనమాట. ఆరాధన చేసుకున్న తర్వాత మనం ధూపం వేసుకోవాలండి. సాంబ్రాణి ధూపాన్ని గోపూజ చేసినప్పుడు చాలామంది ఈ పల్లెటూరులో అయితే గోపూజలు ఉంటాయి కాబట్టి గోవుని పూజ చేస్తారు, పశువులను పూజ చేస్తారు. అలాంటి వాళ్ళు చేయలేని వాళ్ళు మనం ఇంట్లోనే ఇలాగా గోమాతను పెట్టుకొని పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. ఇలా ధూపం వేసిన తర్వాత గోమాతకు చూపించి తరువాత నైవేద్యంగా గోమాతకు అరటిపండు అంటే చాలా ప్రీతి. మనము అరటిపండు ఏ పండ్లైనా సరే పెట్టుకోవాలండి. అరటిపండు, కమలం, తర్వాత గోమాతకి ఇష్టమైనది బెల్లం, బెల్లాన్ని నైవేద్యంగా పెట్టాలండి. తరువాత గోమాతకి మంచినీళ్ళు కూడా పెట్టుకోవాలి. చిన్న బిందెలో మంచినీళ్ళు కూడా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని పూజ గదిలో గోమాత పూజ అనేది మనం చేసుకోవాలి. కనుమ రోజు ముఖ్యంగా పశువులను మనం పూజించాలండి. గోపూజ చేస్తే చాలా మంచిది. గోవుకు పూజ చేయలేని వాళ్ళు ఇంట్లో గోవు విగ్రహానికి కూడా మనం పూజ చేయాలి. వీలైనంత వరకు కుక్కలకు, గోవులకు, పక్షులకు, ఉడతలకు ఏమైనా ఆహారం పెడితే కూడా ఈ కనుమ రోజు చాలా చాలా మంచిదండి. ఈరోజు ఎక్కువగా మినుములను ఆహారంగా తీసుకోవాలి. అంటే కనుమ రోజు గారెలు, వడలు అలాంటి పదార్థాలు మనం తీసుకుంటేనండి ఒంట్లో వేడిని పుట్టిస్తుంది. చలికాలంలో కనుమ రోజు గారెలు తప్పనిసరిగా తినాలని సాంప్రదాయం అన్నమాట. ధాన్యము ఇంటి ముందు గుత్తులుగా కట్టండి, పక్షులు తినటానికి చాలా బాగుంటాయండి. మనకి ఇప్పుడు ధాన్యంతో తయారు చేసినటువంటి మనకి ద్వారబంధాన్ని కట్టుకునే గుత్తులు వస్తున్నాయి. అవి ఇంటి ద్వారబంధాన్ని కడితే చక్కగా పక్షులు వచ్చి తింటాయన్నమాట. వీలైనంత వరకు కనుమ రోజు ప్రయాణాలు చేయకపోవటమే మంచిది. ఎందుకంటే ఈ 3 రోజులు పండుగలతో అలసిపోయి ఉంటారు. అలాంటప్పుడు కనుమ రోజు ఎవరు కూడా బయటికి పోవటం అనేది చేయకూడదండి ప్రయాణాలు. కనుమ పండుగ నాడు పశువులను శుభ్రంగా కడిగి వాటికి పూజ చేసి పూలదండలతో అలంకరణ అనేది చేయాలి. తరువాత గోమాతకి మనకి కొమ్ములు ఉంటాయి కదండి, ఆ కొమ్ముల్ని బాగా పసుపు కుంకుమలతో అలంకరణ అనేది చేసి గోమాతని చక్కగా దండ వేసి చక్కగా గోమాతని మనం అలంకరణ అనేది చేయాలి. పొంగలి దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత పశువులకు మనం పెట్టాలన్నమాట.
మనం ఇంట్లో దేవునికి పొంగలి పెట్టిన తర్వాత ఆవుకు తినిపించాలండి. తినిపించాలి. తరువాత ఆ మిగిలిన కొంత భాగంలో ఆ పొంగల్లో పసుపు కుంకుమలు కలిపి పొలాల్లో చల్లితే దుష్ట శక్తులు అనేవి దూరమయ్యి పంటలు బాగా పండుతాయని మనకి పురాణాల నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయం అన్నమాట. గోవుకి పెట్టినటువంటి కొంచెం పొంగలు పక్కకు తీసి అందులో పసుపు కుంకుమ కలిపి మనకి పంట పొలాల్లో చల్లుకుంటేనండి పంటలు బాగా పండుతాయి, దుష్టశక్తులు దూరం అవుతాయన్నమాట. మినుములతో చేసిన గారెలను కనుమనాడు పితృదేవతలను కూడా నైవేద్యంగా నివేదిస్తారండి. పితృదేవతలకు కూడా కనుమ పండుగ రోజు కాకి కూడా కదలదంటారు అని పెద్దలు చెప్తూ ఉంటారనమాట. అందుకే కనుమ రోజు ప్రయాణాలు అనేవి చేయకూడదు. ఈ రోజు పెరుగు దానం చేస్తే కూడా చాలా విశేష ఫలితం అనేది ఉంటుంది. కనుమనాడు కొన్ని చోట్ల ఎడ్ల బండ్లు పోటీలు కూడా నిర్వహిస్తారండి. ఎడ్ల బండ్లు పోటీలు నిర్వహిస్తారు, కానీ ఎడ్లని ఎట్లా పడితే అట్లా కొడుతూ ఉంటారు. ఎడ్ల పందాల్లో ఎడ్లు గెలవాలనేసి వాళ్ళ పందాలు డబ్బుల కోసమని ఎద్దులని కొట్టి హింసిస్తుంటారండి. అది ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదండి. చాలామంది మూర్ఖులు ఉంటారు, కొడుతూ ఉంటారు ఎడ్ల పందాల కోసం ఎద్దులను హింసించి ప్రైజులు డబ్బుల కోసం అనేసి. ఆ రోజే కనుమ రోజే పూజించాల్సినటువంటి పశువులను, గోవులను, ఎద్దులను ఆ రోజే కొడతారండి. పూజించాల్సిన రోజే కొడుతూ ఉంటారనమాట. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా కొట్టకూడదండి, ఎద్దులని హింసించకూడదనమాట. ఈ ఎడ్ల బండి పందాల పోటీలు ఎప్పుడు మనకి కనుమరుగైపోతాయో అప్పుడు బాగుంటుందన్నమాట. రైతులకు వ్యవసాయంలో తమకు సహాయపడిన పశువులను పూజించే పండుగే కనుమ. భోగి సంక్రాంతి తర్వాత మూడో రోజు కనుమ. దీనికి పశువుల పండగని కొన్ని ప్రాంతాల్లో చెప్తారండి. మనకు అసలు హిందువులు కంపల్సరిగా కనుమ పండుగ రోజు పశువులను, గోవులను, ఎద్దులను పూజ చేస్తారు. ఈ రోజు కూడా పొంగలు వండుతారండి. కొత్త కుండలో కొత్త బియ్యంతో ఈ వంటకం అనేది తయారు చేస్తారు. పక్షులకు ఆహారంగా ధాన్యం, జొన్న కొంకులు చక్కగా పేర్చి తమ ఇంటి ప్రాంగణంలో వేలాడగడితే చాలా మంచిది. ఆవులకు గోపూజ చేస్తే కూడా ఈ కనుమ రోజు చాలా చాలా మంచిది. బంధువులకు, మిత్రులకు మాంసాహారాలు చేసి వడ్డించడం కూడా ఈ కనుమ రోజే. కనుమ పండుగ మన సాంప్రదాయం. కనుమను మనం గౌరవించి ఎద్దులను పూజ చేసినట్టయితే ఆవులను, పశువులను కూడా చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు కనుమ రోజు చక్కగా గోపూజ అనేది ఇంటిలో చేసుకుంటే ఇంటిలో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో ఈ సంవత్సరం అంతా కూడా మంచి అనేది జరుగుతుందన్నమాట. ఆవుకి గోవుకి మనకి ఇష్టమైన నైవేద్యం అరటి పండ్లు, ఏ పండ్లైనా పెట్టి బెల్లం, మంచినీళ్ళు కూడా నైవేద్యంగా పెట్టి చక్కగా ఆవుని ఇలా పూజ చేస్తానండి. ఇంకా తిరుగు అనేది ఉండదన్నమాట.
ఈ సంవత్సరం అంతా కూడా అష్టైశ్వర్యాలు సిరి సంపదలతో ఉంటారనమాట. అందుకే గోవులోనే సమస్త దేవతలు ఉంటారు. తోకవైపు లక్ష్మీదేవి ఉంటుంది, కింద కాలు దగ్గర సరస్వతీదేవి ఉంటుంది, పైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారు. అందుకనే మనం గోవుని ఎటువైపు చూసి దండం పెట్టుకున్నా కూడా మనకి ముక్తి ప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. గోపూజ చేయటం వల్ల అనారోగ్య సమస్యలున్నా తొలగిపోయి ఆరోగ్యంగా కూడా ఉంటారండి. గోవు కనపడ్డప్పుడు చిన్న బెల్లం ముక్క కానీ అరటి పండుని కానీ పెట్టాలి. గోవుని కొట్టడం కానీ తన్నటం కానీ అసలు చేయకూడదండి. లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అంటారు. మనకి లేనిపోని అనారోగ్య సమస్యలు కూడా వస్తాయన్నమాట. గోవుని మనం ఎంత పూజ చేస్తే మనకు అలా ఎంతటి ఆరోగ్యమైనా కూడా కుదుట పడుతుంది, ఆరోగ్య సమస్యలున్నా కూడా పోతాయన్నమాట. మీరందరూ కూడా రేపు కనుమ శుభాకాంక్షలు అండి. నా మిత్రులందరికీ, సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మీ అందరికీ పేరు పేరున కనుమ శుభాకాంక్షలు అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడో పల్లెటూరులో గోవులు ఉంటాయి, టౌన్లో లేని వాళ్ళు ఇలాగా గోమాత పూజ చేసుకున్నా కూడా చాలా చాలా మంచిది. మీ దగ్గర గోవు బొమ్మ ప్రతి ఇళ్లల్లో ఉంటుందన్నమాట. గోవుని చక్కగా పెట్టుకొని, గోవు పాలు తాగినటువంటి బొమ్మని పెట్టుకొని పూజ గదిలో లక్ష్మీదేవిని కూడా పెట్టుకొని ఇలా సింపుల్గా గోపూజ కనుమ రోజు చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానమాట. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూసారు కదండి, కనుమ రోజు ఏం చేయాలంటే ఏ దేవుణ్ణి పూజించాలో మీ అందరికి అర్థమైందని అనుకుంటాను.